jawahar Nagar municipal corporation పరిధి సంతోష్ నగర్ 9వ డివిజన్లో భారీ ఎత్తున బహుళ అంతస్తుల నిర్మాణాలు, ఎన్ని అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న వైనం. ఎలాంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు జరుపుతున్నా వీరిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. చిన్న రేకుల గుడిసె కట్టుకుంటే పరుగు పరుగున వచ్చి కూల్చేసే అధికారులు ఇంత పెద్ద భారీ ఎత్తున బహుళ అంతస్తుల నిర్మాణాలు వెనుక అధికారుల హస్తం ఉంది అనే అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. భారీ ఎత్తున ముడుపులు అందుకుంటున్నారు అనడానికి నిలువెత్తు నిదర్శనం ఈ అక్రమ బహుళ అంతస్తు నిర్మాణాలు కాదంటారా? అధికారులు నిజాయితీ పరులే అయితే వెంటనే స్పందించి ఈ బహుళ అంతస్తుల నిర్మాణాలని తొలగించి ప్రభుత్వ భూముల్ని కాపాడవలసిందిగా ఉన్నతాధికారులని ప్రజా సంఘాలు కోరడం జరిగింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఇలాంటి అక్రమ నిర్మాణాలని తొలగించాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.